చందల్ గారి ఫోటోగ్రఫీ అంటే మన అందరికీ చాలా ఇష్టం బాహుబలి గుర్తొచ్చేస్తుంది ఐ థింక్ సై ఆల్సో నో జనీలే వర్క్ చేశారు సెంటిల్ గారు సో సో దిస్ ఇస్ అగైన్ వర్కింగ్ విత్ హిమ్ yes సో ఎనీథింగ్ యు వాంట్ టు యాడ్ అబౌట్ సెంటిల్ ఫినామినల్ మ్యామ్ అంటే షార్ట్ మేకింగ్ మీరు చూస్తే చాలా బాగా చేస్తారు అంటే చెప్పే నేమ్ యువర్ హూ ఆర్ మై టు ఈవెన్ కాంప్లిమెంట్స్ సర్ మ్యామ్ వన్ ఆఫ్ ది బిగెస్ట్ సినిమాటోగ్రాఫర్ ఇన్ ది కంట్రీ సో మ్యామ్ కి ఇంకా సర్ ఇస్ వెరీ క్లోజ్ ఫ్రెండ్ మ్యామ్ నడగల మీరు Good friends, and uh, see, I feel like for most actors, if their DOP is amazing, half your job is done, then you don't have to keep checking. And also, having Sendil, I mean, he has done such huge films, and we both started off very early. I'm glad to see where he's reached. Uh, so, it's uh, actually amazing to have him with, uh, as part of our film. ఎస్ మీరు యాక్ట్ చేసిన వాళ్ళల్లో ఈ మధ్యకాలంలో ఒక యాక్టర్ ఈ పాజిటివ్ కోటా కోటగారు ఎస్ కోటా గారు యువర్ ఫాదర్ ఇన్ బొమ్మరిలో బొమ్మరీలో అండ్ రెడీ వీ వర్క్ టుగెదర్ ఆల్సో కరెక్ట్ కరెక్ట్ ఏమైనా ఆయన గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అబౌట్ నో ఐ మీన్ సీ ఫర్ మీ వెన్ ఐ వాజ్ ఐ డౌంట్ గో టు ఎనీ యాక్టింగ్ స్కూల్ ఐ డెంట్ హ్యావ్ ఎక్స్పీరియన్స్ బట్ ద బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇన్ లైఫ్ వాస్ ఐ గోట్ టు వర్క్ విత్ దీస్ లెజెండ్స్ లైక్ యూ నో Um, Kota Garu was, we were opposite each other in <laughs> Boma Reload. The scenes, all my scenes were with him yeah, in my yeah. house. So, what I learned from him, no no acting school can ever teach you. Mm. I mean, that level of acting, I don't even think we can be 5% of how he is. Yeah, yeah. Great. Okay, so Kiriti, Janelia Garu. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇండస్ట్రీకి వస్తున్నారు మీరు ఆవిడ సినిమాలన్నీ చూసి పెరిగి ఉంటారు సో వాట్ ఈస్ ద లర్నింగ్ ఆవిడతో స్క్రీన్ స్పేస్ షేర్ చేయడంలో వాట్ ఈస్ ద లర్నింగ్ ఆన్ స్క్రీన్ కానీ ఆఫ్ స్క్రీన్ చాలా నేర్చుకున్నాం ఓకే అంటే మ్యామ్ సో అఫెక్షనేట్ మ్యామ్ ఎనీ బడీ మ్యామ్ మనం ఎంత రెస్పెక్ట్ అంత ప్రేమ ఇస్తే మ్యామ్కి దానికి థౌసండ్ టైమ్స్ ఎక్కువ ఇస్తారు మ్యామ్ మ్యామ్ అండ్ ప్యూర్ సోల్ ప్యూరెస్ట్ సోల్ ఐ ఎవర్ మెట్ ఇన్ మై లైఫ్ గ్రేటెస్ట్ ఎక్స్పీరియన్స్ పక్కనే కూడా అంటే ఓకే డెఫినెట్లీ అండ్ లీలా దగ్గర నుంచి కూడా ఏమైనా లెర్నింగ్స్ ఉన్నాయా హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ అంటే నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం సెట్ లోన కూడా నెక్స్ట్ అది ఇది ఇది అంటే అమ్మగారు మేనేజ్ చేస్తుంటరు తిని కూడా అంతే స్ట్రైవ్ చేస్తారు హౌ డు యు బ్యాలెన్స్ లీలా స్టడీస్ యాక్టింగ్ ఐ థింక్ షిఫ్ట్స్ దట్స్ వాట్ కీప్స్ మీ సేన్ అట్ స్టడీస్ అండ్ యాక్టింగ్ అలా అంటే ఇట్స్ అ వైట్ కోట్ అండ్ దెన్ దేర్ కలర్ఫుల్ కాస్ట్యూమ్స్ సో ఇక్కడ ఒక బ్యాలెన్స్ దొరుకుతుంది నైస్ వైట్ కోట్ అండ్ కలర్ఫుల్ కాస్ట్యూమ్స్ బాగుంది జనీల గారు మీరు బ్యాలెన్స్ చేస్తారు ప్రొఫెషన్ నౌ దట్ యు ఆర్ బ్యాక్ ఇన్ దిస్ యాక్టింగ్ మీ పిల్లలు అలాగే మీ ప్రొఫెషన్ మీ పర్సనల్ లైఫ్ ఐ థింక్ విమెన్ నో ఇట్ ఇన్ దెమ్ టు మల్టీ టాస్క్ దే నో హౌ టు మల్టీ టాస్క్ ఆల్ విమెన్ వెదర్ ఇట్స్ యువర్ మమ్ హోమ్ వెదర్ ఇట్స్ Um, someone we just know it better than men. I feel sorry. No, I, I mean, I, I, it's a thing. Like you know, I just think that women know how to multitask very well. Mm. And uh, from where I come from, I'm I'm very disciplined. So, and I'm a good planner. Okay. So I know exactly what to plan where. And wherever I am, like if I'm here now uh, doing uh, my promotion, my heart is in this place. Ah. If I go home. ఐ విల్ నాట్ ఆన్సర్ ఆల్సో కాల్స్ ఓకే లైక్ మై హార్ట్ ఈస్ ఇన్ దాట్ ప్లేస్ సో ఐ థింక్ వాల్యూయింగ్ ఈచ్ పార్ట్ ఆఫ్ యువర్ లైఫ్ అండ్ ఈచ్ ఆస్పెక్ట్ ఆఫ్ యువర్ లైఫ్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ అండ్ ఇఫ్ యూ డూ యూర్ ఫైండ్ అ వే ఓకే సో మీకు ప్రొఫెషనలీ పర్సనలీ కూడా చాలా లర్నింగ్స్ అయి ఉంటాయి కదా ఇందులో అలాగే దేవిశ్రీ ప్రసాద్ గారి గురించి చెప్పండి ఆయన ఇచ్చినటువంటి ఒక సాంగ్ ఇట్లా ఫుల్ వైరల్ అయిపోయింది కొత్త వాళ్ళకి చేసినయర్స్ ఎవరు చేసినా ఎనీ ప్రాజెక్ట్ పిక్సప్ ఎఫర్ట్ చేస్తారు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ హీజ్ డెడికేటెడ్గా చేస్తారు మ్యామ్ కి సార్ అండ్ ఐమ్ బ్లెస్డ్ మ్యామ్ అంటే నాకు తెలిసి ఇంకొక మ్యూజిక్ డైరెక్టర్తో నేను వర్క్ చేసిన ఇలాంటి ఎక్స్పీరియన్స్ నా లైఫ్లో నాకు దొరకదు మ్యామ్ అంత గ్రేటెస్ట్ ఎక్స్పీరియన్స్ ద సాంగ్ హీఈ హీఈ హీన్ అంటే ఆయన ఒక పాట ఇచ్చిన తర్వాత ఎలా షూట్ చేస్తున్నారు ఏం చేస్తున్నారు ఆయన ప్యాషన్ మళ్ళీ షూట్ చేస్తున్నారు ఎలా ప్రమోట్ చేద్దాము ఏం చేద్దాం సో ఆయన తపన ప్రతి పాటతో ఐ థింక్ దట్ ఈస్ వై హీస్ ఇన్ఫాక్ట్ ఈ సాంగ్ రిలీజ్ అవ్వక ముందు ఒక వీడియో కూడా చేశారు కదా మీరు ఇన్ దట్ వీడియో ఆల్సో హౌ టు మేక్ ఇట్ మోర్ జనాల దగ్గరికి ఎలా వెళ్తుంది ఈ సాంగ్ అనే దాన్ని కూడా ై మెయిన్ సాంగ్ అప్పుడు ఫ్యాన్ ఆఫ్ హిస్ ఐ థింక్ ది ఎనర్జీ దట్ హీ బ్రింగ్స్ ఐఎమ్ సియింగ్ ఆల్ అఫ్ యాక్టర్ ఆర్ నోన్ ఫర్ ఆర్ ఎనర్జీ బట్ వీ డోన్ హ్యావ్ మెయిన్ ఓన్లీ పిల్లర్ ఆఫ్ దిస్ ప్రాజెక్ట్

రిషబ్ చేశారు అక్కడ తెలుగులో ఆ కాంతార ఒకవేళ చేస్తే చేసి ఉంటే ఎవరు చేస్తే బాగుంటుంది ఎన్టీఆర్ సార్ కరెక్ట్ ఆ క్లైమాక్స్ సీన్ గుర్తొస్తుంది నాకు ఇట్ విల్ బి సింప్లీ సూపర్ పెహల్వాన్ అక్కడ కిచా సుదీప్ గారు చేశారు ఇక్కడ అలాంటి ఫిజిక్ అంటే ప్రభాస్ సార్ ది బెస్ట్ ఫిజిక్ ఇన్ ది ఇండస్ట్రీ ఓకే టైటిల్ కూడా బలే సూట్ అవుతుంది అలాంటి మాస్ కట్అవుట్ సార్ ఓకే యుఐ

సో ఆటి తిప్పి ఇటు తిప్పి మళ్ళీ ఎన్టీఆర్ గారి దగ్గరికి వచ్చేస్తున్నారు సాంగ్ కూడా పాడారు యాస్ సు దెర్ కరెక్ట్ కరెక్ట్ ఎస్ సో ఇప్పుడు తెలుగు రెడీ నేను తెలుగులో సినిమా టైటిల్స్ చెప్తాను ఇది కానడాలో ఎవరు చేస్తే బాగుంటుంది బాహుబలి ఇక్కడ ప్రభాస్ బాహుబలి రీప్లెసబుల్ సరే వదిలేస్తున్నాం గబ్బర్ సి రీప్లేసబుల్ ఓకే పుష్ప పునీత్ సార్ వుడ్ హావ్ పుల్డ్ ఇట్ ఆఫ్ వుడ్ హావ్ పుల్డ్ ఓకే రంగస్థలం రామచరణ్ పుష్ప అలవ శివరాజ్ కుమార్ సార్ శివరాజ్ కుమార్ గారు ఓకే దేవర ఎన్టీఆర్ పునీత్ సార్ పునిత్ సార్ పునీత్ సార్ ఓకే బిజినెస్ మ్యాన్ మహేష్ బాబు ఆ ఇర్రీప్లేసబుల్ మ్యామ్ అంతేనా ఆ ఆ కైండ్ ఆఫ్ 퍼ఫార్మెన్స్ చాలా కష్టం మహేష్ బాబు సార్ ఓకే సో తెలుగు తెలుగుతో కన్నడ మాకు కొన్ని సమాధానాలు వచ్చాయి బట్ థ్యాంక్ యూ సూపర్ అవును జెనీలేద గారు మిమ్మల్ని మేము ఇంకా తెలుగు సినిమాల్లో చూడొచ్చా విల్ యూ బి వర్కింగ్ మోర్ లైక్ ఐ హోప్ సో వింటున్నారా ఏమైనా కథలు నో ఐ మీన్ యూ హోప్ సో ఐ హోప్ ఐ గెట్ ఇన్ అఫ్ వర్క్ ఐ అఫ్ కోర్స్ ఐ డూ గెట్ అ అట్ ఆఫ్ రోల్స్ బట్ యువ యువ హార్ట్ హెస్ టు బీ ఇన్ ద రైట్ ప్లేస్ వెన్ యూర్ గెటింగ్ ఇట్ సో ఐట్ ఇఫ్ దెస్ ఐ ఇట్ ఇఫ్ నాట్ ఇఫ్ నాట్ ఎక్స్ప్లోర్ మీరు ఎలాగో అక్కడ సితారే జమీన్ పర్ చేశారు దట్స్ ఆల్సో హ్యూజ్ హిట్ అండ్ ఇట్స్ got హ్యూజ్ రెస్పాన్స్ సచ్ వండర్ఫుల్ ఫిల్మ్ కంగ్రాట్యులేషన్స్ ఫర్ దట్ యా థాంక్యూ థాంక్యూ అండ్ లీలా మీరు చేసేటువంటి సాంగ్స్ అన్ని వైరల్ అవుతూ ఉంటాయి ఈ సాంగ్ ఆల్్రెడీ వైరల్ అయ్యారు కాబట్టి దీన్ని చాలా రీల్స్ వచ్చాయి కదా చూసారా మీరు సీన్ ఆల్ ది రీల్స్ लवली అసలు దేర్ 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 డూయింగ్ స్టెప్స్ నేను యాక్చువల్లీ అనుకున్నాను కొంచెం ఫాస్ట్ యూజువలీ ఏమనుకుంటా అంటే హుక్ స్టెప్ అనేది కొంచెం ఈజీగా ఉంటే అందరూ ఈజీగా చేయగలుగుతారు బట్ దేర్ ఆల్సో డూయింగ్ ద టాస్క్ ఈ స్టెప్ సో దట్స్ అమేజింగ్ ఎస్పెషల్లీ ఇందులో ఒక బిట్ లో యు ఆర్ సడన్లీ టర్నింగ్ అనమాట ఇట్లా

ఓకే సో విఆర్ ఆల్ వెయిటింగ్ ఫర్ జూలై ఎయిటీన్త్ తప్పకుండా సినిమాని వాచ్ చేస్తాము అండ్ ఐఎమ్ షూర్ ఇట్ ంట్ డిస్అపాయింట్ ఇట్ విల్ బి అూజ్ హిట్ కంగ్రాచ్ ఎందుకు మీరు అసలు పాపం ఎగ్జామ్ వరకైనా వెయిట్ చేయాలి కదా